పూర్తి కానివ్వండి. See, government has already planned, వీళ్ళు చెప్పినా చెప్పకపోయినా, to meet the irrigation and drinking water requirements, water will be pumped from Sripada Yellampalli project to Mid Manair and beyond, duly filling the online balancing reservoirs under Kaleshwaram project. There is Anantagiri, Ranganayak Sagar, Mallanna Sagar, Kondapochamma Sagar and నీళ్లు లోవర్ మానేర్ డ్యామ్ కూడా ఇవ్వబోతున్నాము. నేను ఇంకో 2 నిమిషాలు ఫినిష్ చేస్తా, తర్వాత మీరు క్వశ్చన్స్ అడిగితే చెప్తాం. సరే, ఇప్పుడు శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులో ఈరోజు 15.5 టీఎంసీలు ఉన్నాయి. అది ఈరోజు ఇన్ఫ్లో 20,000 క్యూసెక్స్. ఫుల్ స్టోరేజ్ కెపాసిటీ రాగానే ఆ ప్రాజెక్ట్ నుంచి 2-3 రోజుల్లో పూర్తి స్థాయిలో పంపింగ్ మొదలు పెడతాము. ఇది వాళ్ళు పోయినందుకు కాదు, ఎట్లా ఆ ప్రాజెక్టు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వాలు కట్టిన ఆ ప్రాజెక్టు నిండి ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నుంచి ఎట్లా మేము నీళ్లు ఉపయోగించుకోదలుచుకున్నాము. It is proposed to lift water from Sripada Yellampalli project Mid Manair and beyond, keeping minimum storage of 14 TMC in Sripada Yellampalli project. అదేవిధంగా మిడ్ మానేర్ నుంచి ముందు చెప్పినట్టుగా అనంతగిరి రిజర్వాయరు, రంగనాయక రిజర్వాయరు, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్కి మేము నీళ్లు లిఫ్ట్ చేయబోతున్నాము. మిత్రులారా, దయచేసి మీరు ముఖ్య అంశాలను గమనించాలి. ఈ తప్పుడు ప్రచారం, ఈ దుష్ప్రచారం, దీన్ని అరికట్టడంలో మీ కోఆపరేషన్ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఫస్ట్ మేజర్ బ్లండర్, అబద్ధాలతో ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ని రద్దు చేసి మేడిగడ్డ దగ్గర కట్టడము, అది పెద్ద బ్లండరు. ఆనాడు వాళ్ళు సిడబ్ల్యూసి తుమ్మిడిహెట్టి దగ్గర నీళ్లు లేవు అని చెప్పినట్టుగా చెప్పిండ్రు. ఇది వాస్తవం కాదు. చాలా సంవత్సరాల నుంచి తుమ్మిడిహెట్టి దగ్గర 165 TMC at 75% dependability ఉన్నాయని చెప్పిండ్రు. వాళ్ళకి మరి అంబేద్కర్ పేరు ఇష్టం లేదో, లేకపోతే కాంగ్రెస్ కట్టిన ప్రాజెక్టు పూర్తి చేయాలని ఇష్టం లేదో, లేకపోతే ఎక్కువ పైసలు వస్తే ఎక్కువ కమిషన్లు వస్తాయని చేసింది. కానీ ముందు project redesigning itself was wrong.
ఒక criminal waste of Telangana public money. మన జీవితాలందరూ తాకట్టు పెట్టి, మన జీవితాలు, మన పిల్లల జీవితాలు, వాళ్ళ పిల్లల జీవితాలు తాకట్టు పెట్టి లక్షల కోట్లు అప్పు తీసుకొచ్చి కేవలం కమిషన్లు కక్కుర్తి కోసమే చేసిన విషయాన్ని మనం చేస్తున్నా. ఆ తర్వాత మేడిగడ్డలో మొదలుపెట్టిండ్రు. మేడిగడ్డ ఈ బ్యారేజీలు మీరే అన్నారు, మేడిగడ్డ బ్యారేజీ గుండెకాయ అన్నారు, అదే కూలిపోయింది. దానికి సమాధానం చెప్పండి. ఇప్పుడు ఆడికి పోయి ఆ నీళ్లు చూపెట్టి ఇది ఆడికి పంపు చేయంటే నేను అనుకుంటున్నా బ్రదర్, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీలో మీరు ఈ దేశంలో ఎవరిని అడిగి చెప్తారు? The biggest experts and technical experts in the country are in NDSA. కొద్దిగా kcr కంటే ఎక్కువ నాలెడ్జ్ ఉందని అనుకుంటున్నా. వాళ్ళ సలహా మేరకు మేము పోతున్నాం. అదేవిధంగా తప్పనిసరిగా కమిషన్ ఆఫ్ ఎంక్వైరీలో ఎవరెవరి తప్పు తేలుతుందో తప్పనిసరిగా యాక్షన్ తీసుకోబోతున్నాము.
ఇప్పటివరకు రిపేర్లు ఏమైనా చేశారా సార్? ఎంత ఖర్చు చేశారు?
రిపేర్లు వాళ్ళు అంటే అది కూడా ఒక వేరే ప్రజెంటేషన్ ఇస్తాం మీకు కావాలంటే. ఎన్డిఎస్ఏ ఏమి చెప్పింది, ఏమేమి జరిగింది. మొన్న నేను స్వయంగా సెక్రటరీ గారు, ఈఎన్సీలు అందరితో ఢిల్లీలో నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ.